చెప్తున్నా నా అనుభవంతో. దీంట్లో మనకు రైతులకు మోసం చేసే అయితే లేదు, కానీ ఖచ్చితంగా చాలా బాగుంది ఇది గ్రోతింగ్ చాలా బాగుంది అసలు.
అవును, ఈ Plant King అనేది బాగుంది,
తక్కువ రేటు, అందుబాటులో, అందరికీ అందుబాటు. చెట్టు ఎదిగే ఎదిగే టైం లోపల ఇది వాడితేనే ఖచ్చితంగా చెట్టు గ్రోతింగ్ ఎక్కువ వస్తేనే పంట ఎక్కువ వస్తుంది.
అవును. రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి నాగర్ కర్నూలు జిల్లా ఊరుకొండ మండల కేంద్రము ఊరుకొండపేట గ్రామంలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రైతు మేకల లక్ష్మీనారాయణ గారు ఉన్నారు. ఈరోజు ఈ వీడియో టాపిక్ వచ్చేసి ఈ రైతు వచ్చేసి పచ్చిమిర్చిని సాగు చేయడం జరుగుతుంది. ఈ పచ్చిమిర్చిలో Plant King అనేటువంటి ఒక ఎరువు వాడడం జరిగింది. దీనివల్ల చాలా వరకు మార్పులు గమనించడం జరిగింది చెప్తున్నారు. ఈ Plant King అనేటువంటి ప్రోడక్ట్ నిజంగా రైతులకి చాలా ఒక వరంగా చెప్పుకోవచ్చు. దీనివల్ల ఈ పంటలో వచ్చేటటువంటి దిగుబడి పెరగడంతో పాటు చెట్టు ఎదుగుదల, పూత రాలడము, కాయల సైజు పెరగడం చాలా వరకు దోహదపడుతుంది ఈ Plant King. ఈ రైతు లక్ష్మీనారాయణ రైతు మాత్రం తనకున్నటువంటి తక్కువ ఏరియాలోనే అనేక రకాల కూరగాయలు నిత్యం సాగు చేస్తుంటారు. ఈ కూరగాయల సాగు పైన కూడా మన వీడియో మన ఛానల్లో క్రితం చాలా రకాల వీడియోస్ చేయడం జరిగింది. మరి ఈ రోజు ఈ వీడియోలో ఈ Plant King అనేటువంటి యొక్క ఆర్గానిక్ ఫెర్టిలైజర్ వల్ల ఉపయోగాలు ఏ విధంగా ఉన్నాయి, ఈ తను సాగు చేస్తున్నటువంటి ఈ పచ్చిమిర్చి పంటలో ఎలాంటి రకాల మార్పులు గమనించారు ఈ Plant King వల్ల, పూర్తి సమాచారం రైతు మాటలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే లక్ష్మీనారాయణ గారు, ఏమేం పంటలు పండిస్తుంటారు సార్ మీరు?
నమస్తే అండి. మేము ఇంతవరకు అంటే కాటన్ మిర్చి పండించేవాళ్ళము. ఇక్కడైతే మొత్తం కూరగాయలు కాటన్ మా లేబర్ షార్టేజ్ నుంచి కూరగాయలకు వచ్చేసామన్నమాట.
పండిస్తుంటారు. ఓకే, ఇప్పుడు ఏమేమి కూరగాయలు ఉన్నాయి మన దగ్గర ఇప్పుడు ప్రజెంట్?
మా దగ్గర ఏం లేదు, బీర ఉంది, బీర ఉంది, పచ్చిమిర్చి ఉంది, పచ్చిమిర్చి అంతే.
బీర బీర పచ్చిమిర్చి ఉంది ప్రజెంట్. ఇంతకుముందు ఏమేమి పంటలు పండించేది కూరగాయల్లో మీరు?
ఇంతకుముందుకు కాకర ఉండే, సోర ఉండే, స్వీట్ కార్న్ ఉండే, మొక్కజొన్న ఇవన్నీ ఉండే మిక్స్ అంతే అంతే.
అచ్చా, ఇట్లా అన్ని రకాల మిక్స్డ్ కూరగాయ సాగు, మిక్స్డ్ పంటలు సాగు చేశారు.
టైం బట్టి యూజ్ చేస్తాం అంతే.
ఓకే, ఇప్పుడు ఈరోజు ఏంటంటే మీ పచ్చిమిర్చి పంట కదా ఇది, ఎంత ఏరియాలో వేసుకుని పచ్చిమిర్చి?
అవును, ఇది ఒక హాఫ్ ఎకర్ వేసుకున్నాము.
హాఫ్ ఏకరు, హాఫ్ ఏకర్లో పచ్చిమిర్చి. ఇప్పుడు ఎన్ని నెలల పంట మీకు కనిపిస్తున్నది?
ఇది జూలై ఇరవై ఎనిమిదికి నాటినామండి.
జూలై ఇరవై ఎనిమిది, అంటే దాదాపు ఒక రెండు
ఇరవై ఎనిమిది. ఇప్పుడు first cutting first cutting start అయింది ఇప్పుడు.
ఫస్ట్ కటింగ్ స్టార్ట్ అయిపోయింది. అంటే ఎంత నెలన్నర అయిందా? దాదాపు నెలన్నర నెల నెలన్నర దాటింది అన్నట్టు, యాభై రోజుల పంట.
అంతే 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 ఉంటుంది. నెలన్నర యాభై రోజుల పంట.
ఓకే, ఇప్పుడు ఈ పచ్చిమిర్చి మీరు సాగు చేస్తారు కదా, ఇప్పుడు మన ఈ రోజు మీ దగ్గర రావడానికి రీజన్ ఏంటంటే Plant King Plant King అనే ప్రోడక్ట్ దీనిపైన వాడడం వల్ల ఏ విధంగా ఉందో తెలుసుకుందామని వచ్చినాం మీ దగ్గర.
ఓకే ఓకే.
ఎట్లా ఏమో ఎప్పుడు వాడుకురు, ఎన్ని రోజులకి
ఇది నాలుగు రోజుల క్రితం పురుగు మందుతోని సాఫ్ పౌడరు పురుగు మందు కొడుతున్నా కాబట్టి దాంట్లో ఇది కలిపాను.
ఈ Plant King అనేది?
ఈ Plant King అనేది ఇరవై లీటర్ల ట్యాంక్కి వంద ఎంఎల్ కలిపాను.
వంద ఎంఎల్ ఇది పురుగు మందుతో పాటు దీన్ని కలుపుకోరు, సాప్తో పాటు.
వంద ఎంఎల్ కలిపా కలిపాను.
ఎట్లా ఏం రిజల్ట్ ఉంది దీనివల్ల అసలు?
దీనివల్ల గ్రోతింగ్ బాగుంది.
గ్రోతింగ్.
కొమ్మలు బాగా, కొమ్మలు శాఖలు ఎక్కువ రావడము, కొమ్మలు ఎక్కువ రావడము, పూత వచ్చిన పూత కూడా అట్లే నిలబడ్డది. ఇక ముడత ఉన్నది అట్లే ఉంది, మంచిగున్న చెట్టు మాత్రమే మంచి గ్రోతింగ్ ఉంది.
అచ్చా, అంటే ముడత వైరస్ ఉన్నది అట్లనే.
అవన్నీ అట్లే ఉన్నాయి, అవి ఏం పోలే. అగో చూడండి అట్లే ఉన్నాయి.
అవునవును, కానీ మంచిగా ఉన్న మంచిగా ఉన్న చెట్టుకి ఏమేమి తేడాలు ఉన్నాయి మనకి?
ఇట్లే ఉన్నాయి. మంచిగున్న చెట్టు మాత్రం చాలా బాగా వచ్చింది.
సైడ్ కొమ్మలు ఎక్కువ వచ్చినాయా?
సైడ్ కొమ్మలు ఎక్కువ వచ్చేసినాయి, బ్రాంచెస్ ఎక్కువ వచ్చింది. అంటే చెట్టు ఎదుగుదల ఎక్కువ ఉంది.
చెట్టు ఎదుగుదలకు బాగా పనిచేసింది అన్నట్టు.
చెట్టు చిన్న ఉన్నప్పుడు కాయలు వస్తే తక్కువ కాస్తుంది, చెట్టు ఎదిగినాక పెద్దగా అయినాక కాస్తే ఎక్కువ కాస్తుంది.
అవును, ఎక్కువ కాదు.
ఎదుగుదల కాలే ఫస్ట్ టైం స్టార్టింగ్లో మంచి మంచి మందు ఇది.
అవును. సో ఇప్పుడు మీరు ఇప్పుడు దాదాపు నెలన్నర పంట అని చెప్తారు కదా, ఇప్పటివరకు ఎన్ని స్ప్రేలు ఇచ్చారు, ఎన్ని స్ప్రేలు చేసారు దీంట్లో?
అవును, దీనికి మొలకప్పటి నుంచే ప్రతి ఐదు రోజులకు స్ప్రే చేసినాం.
ఐదు రోజులకు ఒక స్ప్రే చేశారు.
ఎందుకంటే మందు మార్చి మందు ఈ ముడత రాకుదని చేసినా కానీ అది ముడత వచ్చింది, దానికి ఏం చేయలేకపోయినాం ఏం చేయలేకపోయినాం లాస్ట్కి వస్తే మొన్న మీరు ఇది ఇచ్చినాక మంచిగున్న చెట్టు మాత్రం గ్రోతింగ్ మంచిగా ఉంది.
ఎంత చేసినా? అచ్చా, మంచి
ముడత వచ్చింది మొత్తం ముడతనే ఉంది, అది ముడత అయితే పోలే,
అదే. కానీ మీ ఫస్ట్ స్ప్రే నుంచే ఇదే ప్లాంట్ కింగ్ ఉంటే మాత్రం కొంచెం తేడా కనిపిస్తుంటుంది చెట్టు గ్రోత్
గ్రోత్ బాగుండేది అనమాట. ఇప్పటికైనా గ్రోత్ చాలా బాగుంది, ఇది చాలా బాగుంది.
చాలా బాగా పనిచేసింది అన్నట్టు. ఓకే, నెక్స్ట్ ఎట్లా నెక్స్ట్ స్ప్రేలలో దీన్ని వాడాలని ఆలోచన ఉందా ఇప్పుడు?
వాడాలి కంపల్సరీ, నెక్స్ట్ బీర కూడా వాడాలి వాడాలి ఖచ్చితంగా.
నెక్స్ట్ బీర పంటకు కూడా వాడాలని ఆలోచన ఉంది అన్నట్టు.
మంచిగా ఉంది దీని ప్రోడక్ట్ మాత్రం చాలా బాగుంది. ఎందుకంటే కొమ్మలు కొమ్మలు చాలా బాగున్నాయి అసలు.
దీనివల్ల మనకు పూత ఎక్కువ వస్తుంది, దిగుబడి కూడా
చెట్టు ఎదిగినాకనే, చెట్టు పెద్దగా అయినాకనే కాపు ఎక్కువ వస్తుంది, పూత రాలకు ఉంటుంది, అప్పుడు బాగుంటుంది.
దానివల్ల రైతుకి. అవును,
మరి చెట్టు పెరగంది ఎంత కాసినా దండగానే, తక్కువ కాస్తే అది ఆడికే దానికి స్టేజ్ అయిపోతుంది అట్లా.
కరెక్ట్. ఓకే, చెట్టు పెరగడానికి పెరిగి దిగుబడి పెంచుతున్నట్టు ఇది.
Okay okay.
Okay, ఇప్పుడు మీరు కాయలు కూడా తెంపుతున్నారు కదా ఫస్ట్ కటింగ్, ఎట్లా ఇది కొట్టిన తర్వాత కాయలు ఏమైనా సైజు పెరగడం అలాంటివి ఏమైనా గమనించారు?
అవు అవు సైజ్ అయితే మంచిగానే ఉండే ఇప్పుడు, సైజు కూడా బాగానే ఉన్నాయి.
సైజు కూడా మంచిగా ఉంది, దీని సైజు కూడా లావు రావడం జరిగింది అన్నట్టు.
కానీ మంచిగా ఉన్న చెట్టే గ్రోతింగ్ ఉంది.
అదే వైరస్,
మూడు వైరస్ ఉన్నది మొత్తం అట్లా వైరస్ అట్లే ఉండిపోయింది ఇక.
కానీ గ్రోత్కి అయితే బ్రహ్మాండంగా పనిచేసింది.
గ్రోత్కి అయితే బాగుంది ఇది.
ఓకే ఓకే, ఎంత డోసు మనం ఒక ట్యాంక్ ఎంత ఎంత కొట్టుకోరు?
ఇరవై లీటర్లకు వంద ఎంఎల్ అంతే అంతే.
ఇరవై లీటర్లకి వంద ఎంఎల్ కొట్టుకోరండి. దాదాపు ఇది నాకు తెలిసి పది ట్యాంకులు కొట్టుకోవచ్చు.
పది ట్యాంకులు వస్తుంది,
అంటే దాదాపు ఒక ఎకరా నుంచి ఎకరన్నర కొట్టుకోవచ్చు రైతులు.
ఎకరా వస్తుంది, ఎకరా వస్తుంది.
ఎకరాకైతే ఈజీగా వస్తుంది, ఎకరాకి బాగా పనిచేస్తానట్టు,
చిన్న చేను అయితే ఎక్కువ వస్తుంది కానీ పెద్ద చేను కాబట్టి తక్కువ వస్తుంది అంతే అన్నది.
తక్కువ వస్తుంది అన్నట్టు.
ఓకే.
ఓకే, ఇప్పుడు నార్మల్గా మేము మిరప పండిస్తారు కదా, ఎంత దిగుబడి తీసుకుంటారు నార్మల్గా ఈ ఇరవై గుంటలలో మీరు పండిస్తే చివరి వరకు?
ఓ చివరి వరకు అంటే ఇది మాకు అట్లా ఐడియా లేదు కానీ ఒక కుంటకు ఒక క్వింటల్ లెక్క ఇంతకుముందు ఇచ్చినాము. అయితే ఇప్పుడు ఒక కుంట పొలానికి ఒక క్వింటల్ ఒకసారి కటింగ్ చేస్తే క్వింటల్ క్వింటల్న్నర వెళ్ళాలి.
ఒక కుంటకి. అచ్చా అచ్చా, అట్లా
అయితే ఇప్పుడు ఏమైందంటే దీంట్లో తెగులు వైరస్ ఉంది కాబట్టి తక్కువ వెళ్తుంది, ఇప్పుడు తక్కువ వస్తుంది.
కొంచెం తక్కువ వస్తుంది అన్నట్టు.
ఎందుకంటే వైరస్ ఉన్నాయి, ఆ చెట్లు అంతా వేస్ట్ అయిపోయినాయన్నమాట.
అవును, అచ్చా అచ్చా.
మంచిగున్న చెట్లు మాత్రమే కాపు వస్తాయి.
ఓకే, నార్మల్గా ఇప్పుడు ఎన్ని కటింగ్స్ తీస్తారు ఈ పచ్చిమిర్చిలో మీరు దాదాపు?
ఇంకేమో ఇంతకుముందు కంటే బాగానే ఇచ్చినాం కానీ ఇప్పుడు ఈ వైరస్ తగ్గితే ఎక్కువ వస్తుంది, వైరస్ తగ్గకపోతే పోతుంది. ఇక
యావరేజ్ ఎన్ని తీసుకుంటారు, ఎన్ని కటింగ్స్?
ఒక దగ్గర పోతే ఎనిమిది కటింగ్ తొమ్మిది కటింగ్ ఖచ్చితంగా తీయాలి ఎగ్జాక్ట్లీ.
ఎనిమిది నుంచి తొమ్మిది కటింగ్లు తీసుకుంటారు అన్నట్టు ఈ పచ్చిమిర్చి పంటలో.
తీసుకోవాలి తీసుకోవాలి తీసుకుంటాం.
ప్రతి కటింగ్కి మీరు ఒక ఈజీగా ఒక కింట తీసుకుంటారు. ప్రతి
ఒక ఒక కుంటకి అంటే ఇరవై గుంటలు అంటే ఇరవై క్వింటాలు, అంటే ఇరవై క్వింటాలు తీయాల్సిందే.
ఇరవై క్వింటాలు ప్రతి కటింగ్కి ఇరవై క్వింటాలు తీయాల్సింది.
కానీ తక్కువ వస్తుంది, అనుకున్నంత స్థాయిలో లేదు. ఎందుకంటే ఇది మొత్తం దాట్లు పోయింది, వైరస్ వచ్చింది కాబట్టి సగం చేను లెక్కనే వస్తుంది. ఇప్పుడు ఇరవై గుంటలు అంటే పది గుంటల లెక్కనే వస్తుంది ఇప్పుడు.
అవును అవును, పది గుంటలు.
అందుకని పది క్వింటాలు అయితే ఖచ్చితంగా వస్తుంది.
ఓకే, ఇప్పుడు పది కటింగ్లు వస్తుందని చెప్తారు. ఏ కటింగ్లో మంచి దిగుబడి తీసుకుంటారు?
మంచిది
ఫస్ట్ ఫస్ట్ తక్కువ వస్తుంది, సెకండ్ థర్డ్ ఇట్లా ఎక్కువ వస్తుంది.
ఎక్కువ వస్తుంటుంది, మళ్ళీ లాస్ట్కి కొంచెం తగ్గుతుంటుంది.
ఎందుకంటే లాస్ట్ కొద్దిగా తగ్గుతుంది, ఎందుకంటే ఇప్పుడు గ్రోతింగ్ ఎక్కువ ఉంటుంది, చెట్టు చాలా విశాలంగా అవుతుంది కాబట్టి ఎక్కువ కాపు వస్తుంది అన్నమాట.
అవును అవును.
అట్లా
ఓకే, ఇప్పుడు ఈ Plant King వాడిర్రు, మరి దీనివల్ల మీకు ఏమైనా దిగుబడి పెరిగే అవకాశం ఉందనుకుంటారా?
ఖచ్చితంగా పెరుగుతుంది, ఎందుకంటే ఇది గ్రోతింగ్ బాగుంది.
గ్రోతింగ్కి బాగుంది.
అసలైంది గ్రోతింగ్ కావాలి, చెట్టు బాగా ఎదుగుదల కావాలి.
అవును
చెట్టు మంచిగా పెరిగినప్పుడే, కొమ్మలు ఎక్కువ వచ్చినప్పుడే పంట ఎక్కువ వస్తుంది.
అవును.
చెట్టు చిన్నగా ఉన్నప్పుడు తక్కువ కాస్తుంది, ఆడికి దానికి స్టేజ్ అయిపోతుంది. అట్లా కాకుండా ఇది చాలా మంచిగా వచ్చింది చెట్టు, కొమ్మలు కొమ్మలు పెరిగింది.
కొమ్మలు కొమ్మలు సైడ్ కొమ్మలు బా.
పత్తికి వాడాల్సింది దేనికైనా వాడాల్సింది ఇది వాస్తవానికి అయితే.
నెక్స్ట్ ఏదైనా పంటలకు వాడాలనుకుంటారా ఆలోచన?
గ్రోతింగ్ బాగుంది. ఇప్పుడు నేను ఖచ్చితంగా బీరకు వాడతాను ఇది.
మీకు బీర కూడా ఉందంటారు కాబట్టి బీర కూడా వాడదామని చూస్తున్నాను.
బీర బీరకు వాడతాను, ఖచ్చితంగా వాడతాను. పత్తి కూడా వాడచ్చు, నా నాకు తెలిసిన కాడికైతే పత్తి కూడా వాడచ్చు, ఎందుకంటే ఇంత చాలా మంచిగా వచ్చింది గ్రోతింగ్, మంచిగా ఉంది.
పత్తి కూడా గ్రోతింగ్ విషయంలో మంచిగా ఉంది అన్నట్టు. ఓకే, అసలు ఇంత మనం అంత గ్రోత్ పనిచేస్తుంది, ఇలా ఏమి ఉంది అసలు? చూసిరా ఏముందని ఇలా?
Humic Acid ఉంది, సీవీడ్, Fulvic Acid, పోషకాలు ఉన్నాయి, సూక్ష్మ పోషకాలు ఉన్నాయి కాబట్టి ఈ విధంగా పనిచేసినట్టు కనిపిస్తుంది నాకైతే.
సూక్ష్మ పోషకాలు మన చెట్టుకి బలంగా పనిచేసి ఈ గ్రోత్ హార్మోన్స్ ఉన్నాయి, సూక్ష్మ పోషకాలు ఉన్నాయి, దీనివల్ల ఆటోమేటిక్గా చెట్టు గ్రోత్ అనేది బాగుంటుంది అన్నట్టు.
మంచిగా ఉంది ఇది. దీనివల్ల బాగుంది.
ఓకే, ఇది దీని ధర ఎంత అని చెప్పారు మనకి? ఇది ఏది లీటర్ వచ్చేసి లీటర్ వచ్చేసి మూడు వందల యాభై.
మూడు వందల యాభై రూపాయలు లీటర్ వచ్చేసి.
కాకపోతే మీరు ఒక శాంపుల్గానే అయితే ఇవ్వడం జరిగింది, ఒకసారి చూడండి అని.
అవునవునవును.
ఓకే,
కాకపోతే రైతుకు అందరికీ అందుబాటులో ఉంది. మూడు వందల యాభై అంటే చాలా తక్కువ రేట్ల మంచి పోషకాలు, మంచి గ్రోతింగ్, తీసుకోవాల్సిందే, వాడాల్సిందే వాడాల్సిందే.
తక్కువ రేటు. రైతులు ఇప్పుడు మీరంటేనేమో ఈ పచ్చిమిర్చిలో వాడారు, నెక్స్ట్ బీర్లా వాడదాం అనుకుంటారు, రకరకాల పంటలు పండిస్తుంటారు రైతులు.
అవును, అవును,
వాళ్ళు ఎట్లా, వాళ్ళకి ఏమని చెప్తారు? మీరు వాడినటువంటి సొంత అనుభవంతో వాడొచ్చా వాడుకోవద్దా, ఏముంటుంది?
ఖచ్చితంగా వాడుకోవచ్చు ఇది. ఎందుకంటే చెట్టు ఎదిగే ఎదిగే టైం లోపల ఇది వాడితేనే ఖచ్చితంగా చెట్టు గ్రోతింగ్ ఎక్కువ వస్తేనే పంట ఎక్కువ వస్తుంది.
అవును
అప్పుడు ఆ చెట్టు పెరిగే టైంలో ఇది వాడకుంటే అది తక్కువ పెరుగుతుంది, తక్కువ పంట వస్తుంది. అప్పుడు మనం ఏం చేయలేము అనమాట.
అవును. కాబట్టి ప్రతి రైతు వాడుకోమని,
ఖచ్చితంగా వాడాల్సిందే, పత్తిలో కూడా వాడాల్సిందే ఇది.
ప్రతి పంటలో వాడుకోవచ్చు.
వాడుకో, చాలా బాగుంది. ఇదైతే నా అనుభవపూర్వకంగా చాలా బాగుంది. వాడితేనే తప్ప తెలియదు దీని గురించి, తెలియదు తెలియదు.
అది వాడితే తప్ప ఒకసారి వాడి చూడండి మీకే తెలుస్తుంది అంటారు.
అది వా మీరు అట్లా అన్నందుకే నేను వాడినా కాబట్టి నేను చెప్తున్నాను నా అనుభవంతో. దీంట్లో మనకు రైతులకు మోసం చేసే అయితే లేదు, కానీ ఖచ్చితంగా చాలా బాగుంది ఇది గ్రోతింగ్, చాలా బాగుంది అసలు.
అవును, ఈ Plant King అనేది బాగుంది.
తక్కువ రేటు అందుబాటులో, అందరికీ అందుబాటులో తక్కువ రేటు అంటే చాలా బాగుంది.
అది రైతు సోదరులారా, మరి ఇది ఈరోజు ఈ వీడియోలో ఈ Plant King అనేటువంటి ఈ ఆర్గానిక్ ప్లాంట్ ప్రొటెక్టర్ అనేటువంటి ఈ యొక్క మందుని వాడినటువంటి లక్ష్మీనారాయణ అనేటువంటి రైతు పచ్చిమిర్చి పంటలో తన అనుభవాలు ఈ విధంగా తెలియజేశారు. మరి చాలా రకాల పంటలు పండిస్తున్న రైతు సోదరులకు కూడా ఇది ఒక మంచి ఉపయోగమైనటువంటి మందుగా చెప్పుకోవచ్చు. కావాల్సిన వాళ్ళు మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసినట్లయితే రెండు తెలుగు రాష్ట్రాలకు ఎక్కడికైనా పంపించే అవకాశం ఉంది. కేవలం మూడు వందల యాభై రూపాయలకి మాత్రమే రైతుకి అందుబాటు ధరలో దీన్ని తయారు చేసి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా వాడండి, ఒకసారి వాడి చూడండి, ఖచ్చితంగా మీకే నచ్చుతుంది. పది ఎకరాలు ఉన్న వాళ్ళు ఐదు ఎకరాలు వాడండి, ఐదు ఎకరాలు ఉన్న వాళ్ళు రెండు ఎకరాలకు వాడండి, చేసి చూడండి, ఖచ్చితంగా మంచి ఫలితాలు ఇస్తుందని నేను ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. మరి ఈ Plant King అనే ప్రోడక్ట్ కావాలనుకుంటే మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేయండి. రెండు తెలుగు రాష్ట్రాలకు ఎక్కడికైనా సరే ఆర్టీసీ కార్గో, ఇతర పార్సల్ సర్వీస్ ద్వారా భారతదేశ వ్యాప్తంగా ఎక్కడికైనా పంపించే అవకాశం ఉంది. మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో Plant King అనేటువంటి యొక్క ఆర్గానిక్ ప్లాంట్ ప్రొటెక్టర్ యొక్క ఉపయోగాల గురించి, రైతు యొక్క అనుభవాల గురించి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.